అందరికీ నమస్కారం. Epic Storylines స్వాగతం. పంచమ వేదమైన మహాభారతాన్ని వేదవ్యాసుడు రాసిన భీష్ముడు అనే పాత్ర లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం సింహాసనాన్నే త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు. తాను వివాహం చేసుకుంటే సంతానం కలిగితే ఆ త్యాగం ఎక్కడ వృధా అవుతుందోనన్న సంశయంతో ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేసిన మహోన్నతుడు. తాను కోరుకునే సమయంలోనే మరణించగలిగే వరం కూడా ఆయన సొంతం. అందుకనే మార్గశిర మాసంలో అంపశయ్య మీదకు చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత తనకు మోక్షం కలిగించమని ఆ పరంధాముణ్ణి అష్టమి రోజున వేడుకున్నాడు. భీష్ముడి జీవితమంతా పరిపక్వంగానే గడిచింది. ఇక మరణ సమయంలోనూ తన విశిష్టతను చాటుకున్నాడు ఈ కురుకుల వృద్ధుడు. అంపశయ్యపై ఉన్న తనను చూసేందుకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతి గురించి బోధించాడు. పాండవులతో అక్కడకు వచ్చిన శ్రీకృష్ణ పరమాత్ముడిని స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికాడు. భీష్ముడు ఆనాడు ధర్మరాజుకు లేవనెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, నాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యాయి ఈ ధర్మాలు అని ప్రశ్నించింది. అందుకు భీష్ముడు, అవును తల్లి, ఈ దేహం నా అధీనంలో లేదు, అది దుర్యోధనుడి సొంతం. నీకు అవమానం జరుగుతుందని తెలిసినా నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టే ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు అంపశయ్యపై ఉన్నానని చెప్పాడు. కురువంశాన్ని కాపాడుతానని తన తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడు. మాఘమాస ఏకాదశి రోజున భీష్ముడు తన దేహాన్ని వదిలి స్వర్గానికి చేరుకున్నాడు. అందుకే దీనిని భీష్మ ఏకాదశిని, అలాగే జయ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయవంతమవుతుందని నమ్మకం. ఇక భారతీయులందరికీ భీష్ముడు పూర్వీకుడే. ఆచార్యునిగా, భరతవంశానికి ఆది పురుషుడిగా మనకి చిరస్మరణీయుడు. అందుకే ఈ ఏకాదశి నాడు ఆయనకు తర్పణాలను విడవాలని పండితులు సూచిస్తారు. భీష్ముని తన పూర్వజునిగా భావిస్తూ ఎవరైనా ఆయనకు తర్పణం విడుస్తారో వారి పాపాలన్నీ దహించుకుపోతాయట. ఈ రోజున బ్రాహ్మణులకు ఛత్రం, చెప్పులు, జలపాత్ర, వస్త్రాలు దానం చేస్తే శుభం కలుగుతుంది. రథసప్తమి నుంచి సూర్యుని తీక్షణత పెరుగుతూ వస్తుంది కాబట్టి బహుశా ఈ సూచనను చేసి ఉండి ఉండవచ్చు. ఈ రోజునే విష్ణు సహస్రనామం పుట్టిందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే దీన్ని విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తుంటారు. విష్ణు సహస్రనామ విశేషాలను భీష్ముడు పాండవులకు తెలిపి కురుక్షేత్ర యుద్ధంలో వారి విజయానికి భీష్ముడు కారణమయ్యాడు. భీష్మ ఏకాదశి రోజున నరసింహ కళ్యాణం చేయిస్తారు. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం, సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, యాదగిరిగుట్ట, భద్రాచలం సీతారాముల వారి ఆలయంలోనూ ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే ఈ రోజుకు కూడా వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు ఉపవాసం ఉండాలని, ఏకాదశి రాత్రి వేళ జాగరణ చేయమని పెద్దలు సూచిస్తారు. దీంతో పాటుగా విష్ణు పూజకు విశేష ప్రాధాన్యత ఉంది. భీష్ముడు అందించిన విష్ణు సహస్రనామాలను ఈ రోజున పఠిస్తే విశేష ఫలితం దక్కుతుంది. కాబట్టే దీన్ని శ్రీ విష్ణునామ శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారు. భగవద్గీతను పఠించడానికి ఇది అనువైన రోజు. మాఘశుద్ధ అష్టమి నుంచి ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ ఐదు రోజులు భీష్ముడి వ్యక్తిత్వాన్నే తలుచుకుంటారు. ఆ మహాత్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజులను కేటాయిస్తారు. తరచూ వినే వ్యక్తిత్వ వికాస తరగతులకు ఏమాత్రం తీసిపోని ఆచారం ఇది. పైగా భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను చదువుతూ భీష్ముడిని తలుచుకుంటే సాగే క్రతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుంది.